Welcome to New Tv Telugu. Pawan Kalyan title role పోషిస్తున్న చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. ఇప్పటికే ఈ మూవీ నుంచి లాంచ్ చేసిన ఫస్ట్ సింగిల్ దేఖ్ లెంగే సాలా సాంగ్ మిలియన్ల సంఖ్యలో వ్యూస్ రాబడుతూ నెట్టింటిని షేక్ చేస్తుంది. డైరెక్టర్ హరీష్ శంకర్ vv vinayak దేఖ్ లెంగే సాలా సాంగ్ ను బిగ్ స్క్రీన్ పై చూపించారు. కల్ట్ కెప్టెన్ హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ ను ఇదివరకెన్నడూ చూపించని విధంగా స్టైలిష్ గా చూపించాడంటూ ప్రశంసలతో ముంచెత్తాడు vv vinayak. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది.
చాలా కాలం తర్వాత ఈ సాంగ్ లో పవన్ కల్యాణ్ స్టైలిష్ అవతారం చూసి ఫిదా అయిపోతున్నారు మూవీ లవర్స్ అభిమానులు. పవన్ కల్యాణ్ స్టైలిష్ అవతార్కు ఇంప్రెస్ అయిన వారి జాబితాలో పాపులర్ డైరెక్టర్ vv vinayak కూడా చేరిపోయాడు. డైరెక్టర్ హరీష్ శంకర్ vv vinayak కు దేఖ్లెంగే సాలా సాంగ్ ను బిగ్ స్క్రీన్ పై చూపించాడు. కల్ట్ కెప్టెన్ హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ ఇదివరకెన్నడూ చూపించని విధంగా స్టైలిష్ గా చూపించాడంటూ ప్రశంసలతో ముంచెత్తాడు vv vinayak. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. పవన్ కళ్యాణ్ లోని స్టైలిష్ డాన్స్ ను మరోసారి సిల్వర్ స్క్రీన్ పై చూపించబోతున్నట్టు విజువల్స్ చెప్పేస్తున్నాయి. దేఖ్లెంగే సాలా సాంగ్ ను భాస్కర భట్ల రాయగా దేవిశ్రీ ప్రసాద్ కంపోజిషన్ లో విశాల్ దడ్లాని పాడాడు. One of the leading production house Mythri Movie Makers నిర్మిస్తుండడం, హరీష్ శంకర్ పవన్ కల్యాణ్ కాంబోలో వస్తున్న రెండో సినిమా కావడంతో ఉస్తాద్ భగత్ సింగ్ పై అంచనాలు భారీగానే ఉన్నాయి.